హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు ఆల్రెడీ తమ్నీల్ చూసే ఉంటారు. సో మీకు వీడియో ఏంటనేది కొంచెం అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో మరి వీడియో ఏంటంటే మహాలక్ష్మి పథకం గురించి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో నేను కొన్నైనా మీ డౌట్స్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నాను. సో అందుకోసమే ఈ వీడియో అయితే చేశాను. సో చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో మరి దాని గురించి అయితే నేను ఈరోజు చెప్పబోతున్నాను. సో మరి ఈ మహాలక్ష్మి పథకానికి ఎవరు అర్హులంటే, సో వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ మహాలక్ష్మి పథకానికి అయితే అర్హులు. సో ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ ఉంటుందో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ అప్లై అయితే చేసుకోండి. అలాగే ఇంటి నుంచి కుటుంబంలో ఇంటి నుంచి ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది. సో ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే అందులో ఒక్కరికి మాత్రమే వస్తుంది. సో ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఇంకా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీయాలా, చాలామంది తీస్తున్నారు. సో అది కంపల్సరీ అని అడుగుతున్నారు. సో అదంతా ఫేక్ అన్నమాట. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే అవసరం ఉండదు. డైరెక్ట్ మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ మీరు అర్హులైతే మీకు రెండు వేల ఐదు వందలు మీ డైరెక్ట్ మీ అకౌంట్లో అయితే పడతాయి. సో లేదంటే లేదు, ఎలాంటి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు అవసరం లేదు. సో మనకి ఈ అకౌ ఈ అమౌంట్ మరి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు అంటే, సో మనకి రాఖీ ఫెస్టివల్ నుండి మనకి ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు అన్నట్టు మనకి నోటిఫికేషన్ అయితే ఇచ్చేసారు. సో మనకి రాఖీ ఫెస్టివల్ నుంచి అర్హులైన మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకి అకౌంట్లలో అయితే జమ చేస్తారు. అలాగే ఇంకా చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, సో మరి మేము సెలెక్ట్ అయినామని మాకు ఎలా తెలుస్తుంది, సో అలాగే మరి మా ఫోన్ నంబర్కి గిన మెసేజ్ వస్తుందా అంటూ చాలామంది అడుగుతున్నారు. సో మెసేజెస్ లాంటివి అయితే ఏం రావు. సో మెసేజ్ లాంటివి పంపాలంటే చాలామంది ఉంటారు. సో వాళ్ళందరికీ పంపడం అంటే పాసిబుల్ అవ్వదు. సో మెసేజెస్ అయితే మీకు ఏం రావు. బట్ మీరు మహాలక్ష్మి అఫీషియల్ వెబ్సైట్కి అయితే విజిట్ అయ్యి మీరు ఆధార్తో లాగిన్ అయ్యి మీరైతే చెకప్ అయితే చేసుకోవచ్చు. సో అందులో మీ నేమ్ ఉందా లేదా అనేది మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో మీరైతే మహాలక్ష్మి అఫీషియల్ అనే వెబ్సైట్కి అయితే వెళ్ళండి. సో వెళ్ళి అందులో మీరైతే క్లియర్గా స్టేటస్ ఏ విధంగా ఉంది అనేది అయితే మీరైతే క్లియర్ అయితే చేసుకోండి. తెలంగాణలోని మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మన ఛానల్లో వీడియో అయితే చేస్తాను. సో ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్ కానీ అప్డేట్స్ కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ స్కీమ్స్కి సంబంధించి ప్రతి ఒక్క వీడియోస్ అయితే మన ఛానల్లో చేస్తాను. సో మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో ఇదన్నమాట మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. సో వారికి కూడా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.